హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా మరోసారి శుభార్త చెప్పారు వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఈ రోజు బుధవారం రోజున రైతుల ఖాతాలో ఎంతవరకు రైతు భరోసా నిధులు అనేది జమ చేస్తుంది అనేది మనమైతే తెలుసుకుందాం. అదేవిధంగా రైతు భరోసా సంబంధించిన రైతులకైతే ఒక లిస్ట్ అయితే వచ్చింది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవచ్చు. సో మీరైతే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అలాగే చాలా వరకు అయితే డబ్బులు రావట్లేదని చాలామంది అంటున్నారు కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకైతే ఈరోజు ఈ వీడియోలో అయితే ఇస్తాను కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా కొత్తగా ఎవరికైతే పాస్ పుస్తకాలు వచ్చినాయో సో వాళ్ళకు కూడా ఈసారి వచ్చే ఛాన్స్ ఉందా లేదని అడుగుతున్నారు కాబట్టి పూర్తి అప్డేట్ మీకైతే ఈరోజు ఈ వీడియోలో అయితే ఇస్తాను. అదేవిధంగా మనకైతే వ్యవసాయ శాఖ నుంచి వచ్చేసి మనకైతే మంత్రి గారు వచ్చి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు రైతుల కోసం. అప్డేట్ ఏందో మనమైతే తెలుసుకుందాం. సో ఈ వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. కొత్తగా ఎవరైతే రైతన్నలు మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వీడియో అయితే మీకైతే వస్తుంది. ముందుగా చూసుకుంటే మనకైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో ఎప్పుడో జూన్లో రావాల్సిన డబ్బులు జూన్ 2, 3 తారీఖులో రావాలి. సో అప్పటి నుంచి మనకి ఇప్పుడు అక్టోబర్ వచ్చినా సరే ఒక్కసారి కూడా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో వేయలేదని చాలా వరకు అయితే రైతులైతే ఆందోళన అయితే చెందుతున్నారు. సో దీనిపైన స్పందించిన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈసారి రైతు భరోసా పథకం కింద 7,500 రూపాయలు అనేది రైతుల ఖాతాలో జమ చేసేస్తున్నామని అయితే హామీ అయితే ఇచ్చారు. హామీ ప్రకారంగా ఈసారి ఏదైతే మనకి దసరా పండగ వస్తుందో, మన తెలంగాణలో అతిపెద్ద పండగ దసరా కాబట్టి సో ఈ పండగ సందర్భంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. ఆల్రెడీ ప్రభుత్వం దీనికి సంబంధించిన నిధులు అనేది ఆర్థిక శాఖ నుంచి కూడా స్వీకరించిందని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తంగా వచ్చేసి రైతుల కోసం రైతు భరోసా ఇవ్వాలంటే దాదాపు 10,000 కోట్ల దాకా ఖర్చు అవుతుంది తెలిసిన దానికి మొత్తంగా 15,000 కోట్లు అయితే వాళ్ళ దగ్గర అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. సో మొత్తంగా వచ్చేసి మనకైతే ఈ డబ్బులు అనేది ఈ పండుగ రోజు నుంచి రైతుల ఖాతాలో అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా రైతు కమిషన్గా వచ్చేసి చైర్మన్ గారు కూడా మనకి హామీ అయితే ఇచ్చారు. సో ఈ పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరికి అయితే ఈ డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో జమ చేస్తున్నామని అయితే హామీ అయితే ఇచ్చారు. సో మొత్తానికి వచ్చేసి ఈ డబ్బులు అయితే వస్తున్నాయి. కాకపోతే దీనికి సంబంధించిన కొన్ని గైడ్లైన్స్ అనేది రిలీజ్ చేశారు. ఆ గైడ్లైన్స్ ఏ విధంగా ఉన్నాయంటే ఒకసారి చెప్తా వినండి. సో వీళ్ళకే మాత్రమే ఆ డబ్బులు అనేది వస్తాయి, అందరికైతే రావు. ఎవరైతే ఈసారి వానాకాలం పంట వేసిన వాళ్ళు ఉంటారో సో వాళ్ళకి మాత్రమే ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో జమ చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అని హామీ అయితే ఇచ్చారు. అదేవిధంగా 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు అయితే ఇవ్వడం అయితే లేదు. సన్నకారు రైతులకే ఫోకస్ చేసి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరు ఇవ్వని విధంగా వచ్చేసి 15,000 రూపాయలు అనేది ఎకరానికి పెట్టుబడి సాయంగా ఇస్తున్నామని హామీ అయితే ఇచ్చారు. సో 10 ఎకరాలు ఉన్న రైతుల లిస్ట్ అనేది ఈ రోజు మనకైతే బుధవారం రోజు సాయంత్రం వరకు వచ్చే అప్డేట్ అయితే ఉంది. సో అప్డేట్ రాగానే మీకైతే వీడియో అయితే తీసుకొస్తాను కాబట్టి సో నెక్స్ట్ వీడియో అయితే మీరైతే చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పటివరకు ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీరైతే తెలుసుకోవచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేసేయండి. Thank you.